ఉన్నటువంటి పాస్టర్లందరికీ, అదేవిధంగా మన ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, మన ప్రెస్ మీడియా సోదరులు, అదేవిధంగా ప్రత్యేకంగా ఈనాడు మహేందర్ గారు, వారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఇక్కడే మనం క్రిస్మస్ వేడుకలు జరుపుకుందామని చెప్పారు. రేపటి ప్రోగ్రామ్ కూడా ఇక్కడే ఫిక్స్ చేశాం మహేందర్ గారు, మీ కోరిక. రేపు కూడా నేను 12 గంటలకు వస్తా. క్రిస్మస్ రోజు నాడు క్రిస్మస్ వేడుకల్లో మీ ముందు మనం అందరం కలిసి దైవ దేవునికి ప్రార్థనలు చేసుకొని ఇక్కడ ప్రార్థన నేను పాల్గొంటానని చెప్పేసి మీకు అందరికీ మాటించుకుంటూ, ఇక్కడ చాలా మంది ఎందుకో ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నట్టు తెలుస్తా ఉంది. మన మహేందర్ గారు కూడా ఏదో మాకు ప్రొటెక్షన్ లేదు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అనే భావన ఒకటి ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నా, భారతదేశం సెక్యులర్ కంట్రీ. సెక్యులర్ కంట్రీ అంటే అన్ని కులాలు అన్ని మతాలు సమానంగా గుర్తించబడతాయి, గౌరవింపబడతాయి. ఏ కులమో ఏ మతమో ఏది గొప్పది కాదు. మనం ఏది పోయినప్పుడు తీసుకెళ్ళలేము. కానీ ప్రతి ఒక్కరికి స్వేచ్ఛాయుత వాతావరణంలో వాళ్ళ రిలీజియన్ని, వాళ్ళ మతాన్ని నిర్భయంగా ఎవరిని చెప్పినా మనకు ఆ హక్కు రాజ్యాంగం కల్పించింది. బిఆర్ అంబేద్కర్ గారు ఆ రాజ్యాంగంలో పొందుపరిచాడు. కాబట్టి మనం ఈరోజు స్వతంత్రంగా బయటకు వచ్చి మన ప్రార్థన చేసుకుంటున్నాం, మన దైవదేవుని మనం స్మరించుకుంటున్నాం. కాబట్టి ఎవరో ఏదో చెప్తే అయ్యేది కాదు. హిందూ మత సాంప్రదాయాలు పరిపాలిస్తున్నటువంటి, అదేవిధంగా ముస్లిం సోదరులు, క్రైస్తవులు అందరూ సమానమే. కాబట్టి ఎటువంటి సమస్యలున్నా దయచేసి నా దృష్టికి తీసుకొని రండి. మీకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా, ఎవరిని ఇబ్బందులు పెట్టినా కూడా నన్ను సంప్రదించండి. మీకు ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను. అదేవిధంగా ఇప్పుడు క్రైస్తవ మన సోదరులకు ముందుగా మీకు అందరికీ happy happy merry merry Christmas శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా యేసు ప్రభు మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్లో మత ద్వేషాలు, అలాగే గొప్ప వాళ్ళు పేదవాళ్ళను దోచుకోవడం, అనేక జబ్బులతో, దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్న క్రమంలో ఇక్కడ పాపం ఎక్కువైంది, పాపాన్ని కడగాలి అనే ఒక లక్ష్యంతో దేవుడు ఒక పాకలో జన్మించాడు. దేవుడు అనేవాడు మహారాజు కుటుంబంలో పుట్టొచ్చు, ఆయనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా ఆయనకు ఆయన చూసుకోవచ్చు. అయినా కూడా ఒక మురికి కుంపలో మొత్తం దుర్గంధం వచ్చే, ఎవరు పట్టించుకోలేని పరిస్థితిలో మరియమ్మ యేసు ప్రభువు జన్మనిస్తుంది. దీనిని బట్టి ఏమర్థమవుతా ఉంది? దేవుడు మన కొరకు మన పాపాలు కడగడానికి అతి పేద కుటుంబంలో ఉన్నటువంటి మరియమ్మ కడుపులో పుట్టి దేశంలో, అదేవిధంగా మొత్తం భూభాగంలో ఒక ఎగ్జాంపుల్ సెట్ చేయాలనే ఉద్దేశంతోనే అక్కడ పుట్టడం జరిగింది. అదేవిధంగా క్రీస్తు పుట్టిన తర్వాతనే ఒక శకం అనేది మొదలైంది. క్రీస్తు శకము క్రీస్తుకు పూర్వం అనేది కేవలం ఆ దైవదేవుడు పుట్టిన ఆ తారీఖు నుండే, ఆ డిసెంబర్ 25th నుండి ఒక శకం అనేది మొదలైంది. మనకున్నటువంటి పండగలు, రోజులు, తేదీలు మారుతాయి కానీ 25th December అనేది ఎప్పుడు మారదు. కాబట్టి అందరికీ మరొక్క మారు మన మన పరిధిలో మన దైవదేవుని ప్రార్థించుకుంటూ, స్మరించుకుంటూ, మనశ్శాంతితోటి, సుఖ సంతోషాలతోటి ఆ దేవుని స్మరించుకుంటూ, ఎవరిని పగవాళ్ళని ఇబ్బంది కలగకుండా. చాలామందికి అనేక నమ్మకాలు ఉంటాయి. ఇప్పుడు నేను డాక్టర్గా ఇంతకుముందు ఆపరేషన్కి వెళ్ళే ముందు కూడా నేను కూడా నా పేషెంట్కి ఏం కాకూడదనే కోరుకుంటాను. అంటే నేను డాక్టర్గా చేయలేనని కాదు, ఎంత పెద్ద గొప్ప చదువు చదువుకున్నా ఒక నమ్మకం అనేది పెట్టుకుంటాం. ఆ నమ్మకం నిజంగా మనం అనుకునేది జరగానే అరే ఆ భగవంతుని మీద, ఆ దేవదేవుని మీద మనకు ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఆ